అనూహర్ బిల్డర్స్ ఆకృత్యాలు, రెసిడెన్షియల్ ప్లాట్స్ని కమర్షియల్ ప్లాట్స్గా విక్రయాలు, ప్రభుత్వం దృష్టి ఏమార్చి అమాయకులను మోసం చేస్తున్న వైనం, మణికొండ మున్సిపాలిటీలో వెలుగు చూసిన దుర్మార్గం, మోసాలకు తెరలేపిన Anuhar homes morning Raga apartment, Anuhar homes morning Raga అంటే అపార్ట్మెంట్స్ పేరు. రెసిడెన్షియల్ ఫ్లాట్స్ కమర్షియల్ అంటూ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ పొందడం విచిత్రం. మరి అది ఎట్లా వచ్చింది వీళ్ళకి? సంబంధిత అధికారులు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ జారీ చేయడంపై అనుమానాలు. ఈ కట్టడం అక్రమమని తేల్చి కూల్చేసిన మున్సిపల్ అధికారులు. ఇప్పటి వరకు నష్టపరిహారం ఊసేలేదని బాధితుడి ఆవేదన. ఇదేమని ప్రశ్నిస్తే దౌర్జన్యానికి దిగుతున్న బిల్డర్. ఇదే బిల్డర్కు చెందిన అనేక అక్రమ కట్టడాలు ఉన్నట్టు తేలింది. చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్న అధికారులు, లంచాలతో అధికారులు మేనేజ్ చేసి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తెస్తున్న వైనం. రెరాకు ఫిర్యాదు చేసిన బాధితుడు మాండవ సాయి కిరణ్. ఇప్పుడు ఇది అక్రమం అని తెలిసి కూల్చేశారు కదా, మరి కూల్చేసినప్పుడు వాళ్ళపైన ఎటువంటి నోటీస్ ఇవ్వలేదా? వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదా? వాళ్ళు ఇంకా హ్యాపీగా బయటే ఉన్నారు కదా. మరి ఇది ఒక అక్రమం తెలిసినప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా ఎందుకు వదిలేశారు? అతను నిరుద్యోగి, పేరు మాండవ సాయి కిరణ్. ఎలాగోలో కొంత పైకం కూడబెట్టుకొని అనూహర్ హోమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ దగ్గర కమర్షియల్ ప్లాట్స్ అంటూ మోసపోయి కొనడం జరిగింది. తీరా ఎంక్వైరీ చేస్తే అవి కమర్షియల్ ఫ్లాట్స్ కావు, రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అని తేలిపోయింది. ఈ విధంగా ఆ సంస్థకు చెందిన బిల్డర్ ఎన్నో అక్రమాలకు పాల్పడినట్టు తెలిసింది. అయితే విచిత్రం ఏంటంటే ఈ రెసిడెన్షియల్ ఫ్లాట్స్కి కమర్షియల్ అని చెప్పి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ సదరు బిల్డర్ తీసుకోవడం జరిగింది. ఇది ఎలా సాధ్యమైందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇలా మోసం చేసి ఎందుకు నాకు అమ్మారని బాధితుడు బిల్డర్ని వెళ్ళి అడిగితే సదరు బిల్డర్ దురుసుగా ప్రవర్తించడం జరిగింది. కాగా గత సంవత్సరం డిసెంబర్లో మణికొండ మున్సిపల్ కమిషనరేట్ అధికారులు వచ్చి ఈ బిల్డింగ్కి కమర్షియల్ అనుమతులు లేవని తేల్చి అక్కడ అక్రమ కట్టడాలు కూల్చడం జరిగింది. ఆ రోజు బాధితుడు బిల్డర్ని అడిగితే బిల్డర్ను కలిసి అడిగితే నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు బిల్డర్ నష్టపరిహారం చెల్లించలేదు. ఇటీవల మళ్ళీ ఒకసారి వెళ్ళి బిల్డర్ని అడిగితే దౌర్జన్యం చేసి బెదిరించాడంట. ఇది చూసారా మరి ఎంత దారుణం అండి ఇది. వాడు చేసింది అక్రమం, ఇది అక్రమం అని చెప్పి వెళ్ళి అడిగితే దౌర్జన్యం కూడా చేస్తుందంట. ఇంకా దారుణం ఏంటంటే ఈ బిల్డర్కి చెందిన అనేక అక్రమ కట్టడాలు నగరంలో ఉన్నాయంట. ఈ విషయంపై సంబంధించిన అధికారులను సంప్రదించగా వారు రేపు మాపని కాలయాపన చేస్తున్నారంట. టౌన్ ప్లానింగ్ అధికారులు మేనేజ్ చేయటం, పర్మిషన్లు తీసుకురావటం, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ తీసుకురావటం సదరు బిల్డర్కి సర్వసాధారణం అయిపోయింది. పాత లేఅవుట్స్లో రోడ్లను చూపించి అధికారులను డబ్బుతో కొనేసి కావాల్సిన పర్మిషన్లు తీసుకురావడం జరుగుతుందని బాధితులు తెలియజేస్తున్నారు. అయితే అనూహర్ కన్స్ట్రక్షన్ యాజమాన్యంపై బాధితుడు రెరా అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. బాధితుడి ఫిర్యాదులోని వివరాలు మీకోసం. పాపం ఎంత దారుణం చూడండి. ఇంకా ఇంకా చాలా డీటెయిల్గా వెళ్తే మనోళ్ళు ఎవరైతే ఈ అనూహర్ హోమ్స్ అనేవాళ్ళు వీళ్ళ సిటీ మొత్తం అయ్యాయంట. సిటీ మొత్తం ఇట్లాంటివి మొత్తం చాలా ఉన్నాయి, వాటి గురించి కంప్లైంట్ చేస్తేనే కూడా పట్టించుకోవట్లేదంట. ఇంకా మనోడు అడుగుతానికి వెళ్తే వీళ్ళ మనోడి పైన దాడి కూడా చేస్తున్నాడంట సాయి కుమార్ పైన.
మణికొండలోని అనుహర్ హోమ్స్ మార్నింగ్ రాగా అల్కాపూర్ టౌన్షిప్లోని మాండవ సాయి కుమార్ అనే వ్యక్తి షట్టర్స్ కొనుగోలు చేశారంట. షట్టర్స్ కొనుగోలు సమయంలో ఆ యూనిట్లో వాణిజ్యం అంటే కమర్షియల్ యూనిట్లుగా ఉంటాయని బిల్డర్ అతనికి చెబుతూ హామీ ఇచ్చారంట. అందుకుగాను ప్రతి చదరపు అడుగుకు తొమ్మిది వేల ఐదు వందల చొప్పున బిల్డర్ ఛార్జ్ చేశారు. అయితే తెల్ల కాగితంపై మాత్రం కేవలం ఆరు వేల ఐదు వందలు మాత్రమే చూపించారంట. ఇక్కడే అర్థమైపోతుంది వాళ్ళ చేసిన ఫ్రాడ్ ఏందో. కమర్షియల్ ఇవి కమర్షియల్ కాంప్లెక్స్ అని చెప్పి ప్రతి చదరపు అడుగుకి తొమ్మిది వేల ఐదు వందలు ఛార్జ్ చేశారు. కానీ పేపర్పై మాత్రం ఏం చేశారు, కేవలం ఆరున్నర వేలు మాత్రమే రాశారంట. అదే సమయంలో అదే ప్రాజెక్టులో నివాస యూనిట్ ధర కేవలం నాలుగు వేల వంద మాత్రమే ఉండటం గమనార్హం. ఇది మరి చూసారా, సదరు బిల్డర్ నివాస యూనిట్లను కమర్షియల్ యూనిట్లను తప్పుగా చూపించి అధిక ధరకు అమ్మటం వల్ల బాధితుడికి భారీ ఆర్థిక నష్టం జరిగింది. ఆ తర్వాత Manikonda municipal commissioner Pradeep Kumar, town planning అధికారి సంతోష్ సింగ్లు కలిసి ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. అక్కడ నిర్మించిన యూనిట్లు నిజంగా నివాస యూనిట్లేనని ధృవీకరించారు. తర్వాత వాళ్ళు బాధితుడైన సాయి కిరణ్ను కొనుగోలు చేసిన యూనిట్లు ఏర్పాటు చేసిన షట్టర్స్ను తొలగించేశారు. సో ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది. ఎప్పుడు దాదాపు పోయిన సంవత్సరం నవంబర్లో ఇది ప్రూవ్ అయింది, అది అక్రమమే అని చెప్పి. ఈ క్రమంలో ఆ యూనిట్లోని అంతర్గత వస్తువులు, విలువైన వస్తువులు సుమారు యాభై లక్షల వరకు నష్టపోయినాయంట. అయితే అధికారులు ఎటువంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఈ కూల్చివేతలు జరిపారు. అయితే వారి నోటీసులు బిల్డర్ అయిన ఎన్ రామిరెడ్డికి ఇచ్చినట్టు తెలుస్తుంది. మరి ఇప్పుడు కంప్లైంట్ చేసింది ఎవరు? సాయి కిరణ్. మీరు ఉన్న పళంగా వెళ్ళి వాటిని పడేస్తే అందులో ఉన్న ఐటమ్స్ అవన్నీ నష్టపోయేది ఎవరు? సాయి కిరణ్. కానీ మీరు నోటీస్ ఇచ్చింది ఎవరికి? ఇక్కడ ఈ కిరణ్ బిల్డర్ ఎన్ రామిరెడ్డికి నోటీస్ ఇచ్చారు. కానీ ఆ రామిరెడ్డి ఏం చేశాడు, ఈ విషయం బాధితుడికి చెప్పున్నాడు. ఎందుకు చెప్పున్నాడు అంటే, చెప్తే మళ్ళీ వాడు రెడీ జాగ్రత్త పడతాడు, వాడు ఐటమ్స్ అని తీసుకున్నాడు కదా, నా మీద కంప్లైంట్ ఇచ్చాడు కదా, వాడికి ఇలానే జరగాలని చెప్పి ఎవరైతే సాయి కిరణ్కి చెప్పున్నాడు. వీడు ఏమైంది ఇక్కడ, ఈ పరిణామంతో బాధితుడి జీవితం అస్తవ్యస్తం అయిపోయింది. అతని కుటుంబం రోడ్డున పడింది. అతనికి జరిగిన నష్టంలో నష్టం కోట్లో ఉన్నట్టు బాధితుడు తన ఫిర్యాదులో పేర్కొన్నాడంట. మరి అంతే కదా, అక్కడ మిషనరీ అంతా ఉండుంటాయి, ఇప్పటికే కొన్న రేటు ఒక బొక్క, మళ్ళీ ఇదొక నష్టం. అసలు జరిగిన ఈ వ్యవహారం మొత్తం ఒకసారి చూస్తే, సాయి కిరణ్ అతని సోదరి కలిసి ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై నాలుగున ఇరవై రెండున జీ ఫోర్ జీ ఫైవ్ అనే షట్టర్స్ను వాళ్ళిద్దరు కలిసి కొనుగోలు చేశారంట. బిల్డర్ ఇచ్చిన హామీ ప్రకారం వాణిజ్య యూనిట్ అనుకుంటే గుడ్డిగా నమ్మి కొనుగోలు చేశారంట. మరి ఎంక్వైరీ చేసుకోవాలి కదండి మీరు. అయితే హెచ్ఎండిఏ మున్సిపల్ అధికారుల ద్వారా సదరు బిల్డర్కి వాణిజ్య యూనిట్ సర్టిఫికేషన్ చూపించామని నోటీసులు ఇచ్చారు. అది ఇక్కడ చూడండి, వాణిజ్య యూనిట్లు అని చెప్పి కొనేశారు వీళ్ళు. కానీ హెచ్ఎండిఏ మున్సిపల్ అధికారుల ద్వారా సదరు బిల్డర్కి వాణిజ్య యూనిట్లో సర్టిఫికేషన్ చూపించమని నోటీసులు ఇచ్చారంట.
కానీ బిల్డర్ తగిన ఆధారాలు చూపించలేదు. దీంతో బాధితులు కొనుగోలు చేసిన యూనిట్లు వాస్తవానికి నివాస యూనిట్లు అని తేలిపోయింది. ఈ విషయంపై బిల్డర్తో మాట్లాడినప్పటికీ సమస్య పరిష్కారం కాలేదు. ఇక సెప్టెంబర్ సారీ డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగున డెమోలిషన్ జరిగింది. బిల్డర్ సమస్య పరిష్కారం చేయకుండా తన కుటుంబానికి తీవ్ర నష్టం కలిగించారని బాధితులు ఆరోపించారు. అయితే అనుహర్ కన్స్ట్రక్షన్ సేల్స్ హెడ్ నాగేంద్ర బెదిరింపులు దిగుతూ, మా వెనక చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మాకు ధనబలం ఉంది, మీరేం చేయాలని బెదిరించారంట. పెద్ద పెద్ద వాళ్ళు అంటే ఎవరున్నారు సార్ మీ వెనకాల? అంటే వాళ్ళు ఏమైనా ఇంత ఇంత ఎడు ఆ సినిమాలో ఏదో సుమోల్లో ఉంటారు, అంతంత ఉంటారు, వాళ్ళు ఏమైనా పెద్ద పెద్ద మనుషులు అంటే అంటే మీకు ఆ డబ్బు ఉండి పెద్ద పెద్ద మనుషులు ఉంటే మీరు ఏం చేసినా చెల్లిపోద్ది. అది ప్రభుత్వాలు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి, మాలాంటి మీడియా ఉంటుంది, అంత తేలిగ్గా ఎలా అయిపోద్ది? అయితే ఈ వ్యవహారంలో రెరా, హెచ్ఎండి అధికారుల నిబంధనల ప్రకారం తనకు న్యాయం చేసి తగిన చర్యలు తీసుకొని తన కుటుంబాన్ని రక్షించాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నాడు. తక్షణమే అనుహర్ కన్స్ట్రక్షన్పై కఠిన చర్యలు తీసుకోవాలి. నివాస యూనిట్లను వాణిజ్య యూనిట్లుగా తప్పుగా చూపించడం అధికారులు స్పందించాలి. తనకు జరిగిన నష్టానికి బిల్డర్ నుంచి పరిహారం ఇప్పించాలి. అదేవిధంగా యూనిట్ ధర తేడా గుర్తించి అది కూడా తిరిగి ఇప్పించాలి. రెరా, హెచ్ఎండి చట్టాల ప్రకారం తగిన న్యాయం చేయాలి. ఇక జీ ఫోర్ జీ ఫైవ్ షట్టర్స్కి బిల్డర్ నుంచి ఒక సంవత్సరానికి అద్దె ఇప్పించాలి. జరిగిన నష్టానికి పరిహారం వడ్డీ సహా ఇప్పించాలి. కాగి అయితే తాము షట్టర్స్ కొనుగోలు చేస్తున్న సమయంలో కమర్షియల్గా ఉపయోగించుకోవడంపై ఎలాంటి సమస్య రాదని బిల్డర్ హామీ ఇచ్చారంట. సేల్ అగ్రిమెంట్ ఫోర్టీన్ ప్రకారం నో అబ్జెక్షన్ అంటూ తమని మోసం చేశారని బాధితులు పేర్కొన్నారు. తమకు అన్యాయం జరగకపో జరగకపోతే ఆదాబ్ సహకారంతో న్యాయ పోరాటానికి సిద్ధమవుతామని చెప్తున్నారు బాధితుడు. ఎంత దారుణం చూడండి. మొత్తం అసలు అవి ఒక రెసిడెన్షియల్ అయితే కమర్షియల్ అని చెప్పి అమ్మి, రేటు ఎక్కువ రేట్ వేసి అమ్మి, పేపర్ పైన ఒక రేట్ వేసి అవి పడేస్తున్న విషయం వాళ్ళకి తెలిసినా వీళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంకోలాగా మమ్మల్ని నష్టం చేకూర్చి ఇంత దారుణంగా పొరపడి ఏమన్నా గట్టిగా అడిగితే మా వెనకాల వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్తున్నారంట. కాబట్టి ప్రజలందరూ ఒక విజ్ఞప్తి, ఏదైనా సరే ఈ అనుహర్ లాంటి బిల్డర్స్ చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఏదన్నా ఒక కొనుగోలు చేసే ముందు ఏదైనా సరే షట్టర్ అయినా సరే ఫ్లాట్ అయినా సరే ఒకటి రెండు సార్లు తరువుగా దానిపైన ఎంక్వైరీ చేసుకోండి. దాని గురించి ఒకటి రెండు సార్లు కనుక్కొని పూర్తిగా పర్మిషన్స్ ఉన్నాయి అంత సక్రమమే అనుకున్న తర్వాతే మీరు దిగండి. లేకపోతే ఇలాంటి మోసాలకు గురవుతారు.